మైక్లో కూడా చెప్పించడం, మేము చెయ్యం కమలాపురం నియోజకవర్గంలో అని. మీరు రాలేదు కానీ వచ్చినప్పుడు ఈ దీని మీద ఆటో వాళ్ళకు డబ్బు ఇచ్చడం ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. వాళ్లకు, రైతులకు, ట్రాక్టర్లకు కూడా ఏడంటే ఆడ పట్టుకొని ఫైన్ వేస్తా అంటే అటు ట్రాక్టర్లకు కానీ ఆటోలు కానీ మీరు పట్టుకోవద్దు, పెద్ద పెద్ద పట్టుకోండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం కూడా జరిగింది. మీకు అంతా ఇవన్నీ కూడా కాకుండా కుట్టు మిషన్లు కూడా బాగా ఇప్పిస్తాను మేమైతే. మీ కడపలో ఇస్తున్నారో లేదో తెలియదు కానీ మేము ట్రైనింగ్ ఇప్పించేసి మా దగ్గర ఆయన రాష్ట్ర మైనారిటీ అధ్యక్షుడు ఉన్నాడు, ఉన్నాడా? రాష్ట్ర మైనారిటీ అధ్యక్షుడు రమ్మని ఇక్కడ ఉన్నా వందలు వెయ్యి కూడా పై వేలు ఇప్పించినట్టున్నాం మన దగ్గర. అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలా ఊళ్ళలో వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇప్పించి ఒక నెల రెండు నెలలు కుట్టు మిషన్ దానికి ఎటైనా కుట్టు ఎట్ట కుట్టాలి ఏమైనా ట్రైనింగ్ ఇప్పించేసి వాళ్ళ కుట్టు మిషన్లు ఉచితంగా ఇప్పించడం జరిగింది. ఆ కుట్టు మిషన్లు మీ కడపలో యువకులు అంటే ఇచ్చినారు కదా కుట్టు మిషన్లు
ఏదైనా రెడీ అయిపోయినా ఇస్తారు. మొత్తం నూట ఇరవై మందికి ఇస్తారు. మొన్ననే అయిపోయింది, ట్రైనింగ్ ఇస్తారు ఇస్తారు.
ఇస్తారు. మనకు కూడా ఏదైనా ఉంటే కన్నా మీరు అందరూ కనుక్కుంటే కన్నా మీరు చేస్తూ ఉంటే కన్నా నేను కూడా అధికారులను పంపించేసి మీ ఏరియాలో మీటింగ్ పెట్టేసి చెప్పించేసి కుట్టు మిషన్లు ఉచితంగానే ఇస్తారు. మీరేం చేయాల్సిన పనిలే, ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తారు, ఉచితంగా ఇస్తారు. ఇవన్నీ కూడా చేపిస్తాం తప్పకుండా. ఇంకా ఏంటైనా ఇండ్లు ఉన్నాయి, ఇండ్లందరికీ కూడా మీకు కడపలో కాబట్టి కొంచెం స్థలాలు ఇబ్బందికరం ఉంటుంది. ఆ ఇబ్బందికరమైనది కొంత పోయి చెర్లోపల్లిలో కొంతమందికి గత ప్రభుత్వంలో ఇచ్చినారు. అవన్నీ కూడా దొంగలకు దోచుకొని పోయినట్టు ఈ లేదా స్థలం తీసుకొని ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళు పోయి వేరే వాళ్ళకి అమ్ముకొని పోయినారు. అట్లాంటి కొన్ని వెయ్యి రెండు వేలు ఇళ్ళు మూడు వేలు ఉన్నాయి అంతే. ఇప్పుడు అట్లా కాదు, అంతకుముందు ఒక్క సెంటు ఇస్తా అన్నారు, ఇప్పుడు రెండు సెంట్లు ఇస్తారు.